అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి పదవీ విరమణ పెంపు రద్దుపై అధికారిక ప్రకటన అయితే వచ్చేసిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే వీడియోకి తప్పనిసరిగా ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తే ఇస్తున్నారండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. సో ఇప్పుడు వరకు పదవీ విరమణ పెంపు లేదా రద్దుకు సంబంధించి పదవీ విరమణ అరవై మూడు సంవత్సరాలకు పెరిగింది, పదవీ విరమణ రద్దును చేయడం జరిగింది అని చెప్పేసి రకరకాల అప్డేట్స్ అయితే వచ్చాయండి. దీనికి సంబంధించి ఈరోజు జరిగిన సమావేశాల్లో భాగంగా ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి, స్టేట్ ఎంప్లాయీస్కి సంబంధించి ప్రకటన అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును మార్చే ప్రతిపాదనలు అయితే ఏమీ లేవని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ బుధవారం వెల్లడించారు. లోక్సభలో ఒక ప్రశ్నకు ఆయన లిఖితపూర్వక సమాధానం అయితే ఇచ్చారండి. ఉద్యోగుల పదవీ విరమణతో ఉత్పన్నమయ్యే ఖాళీలను భర్తీ చేసే విధానంపై ప్రభుత్వానికి లేదని పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసులో మార్పులు చేసే ప్రతిపాదన ప్రభుత్వ పరిశీలనలో లేదన్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు, సంస్థలు పదవీ విరమణ వయసులో మార్పులు చేయాలని కోరారా అని అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. జాతీయ మండలి సిబ్బంది వైపు నుంచి ఎలాంటి అధికారిక ప్రతిపాదన రాలేదని డిమాండ్ చేయడం జరిగింది. ఇక కేంద్రం వివిధ రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగుల పదవీ విరమణ వయసు వివరాలు, పదవీ విరమణ వయసు తేడాలకు కారణాలను వివరించాలని కోరగా ఈ విషయం రాష్ట్రాల పరిధిలో అయితే ఉంటుందని, అలాంటి డేటా ఏది కేంద్రం వద్ద ఉండదని ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇదిలా ఉండగా గత కొద్ది రోజుల క్రిందట కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకి పెంచనుందని వార్తలు వచ్చాయి. ఇందుకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఈ వార్తలను కేంద్రం అయితే ఖండించింది. ఇక పదవీ విరమణ వయసు పెంచనున్నారని వచ్చిన వార్తల్లో ఎలాంటి నిజం లేదని స్పష్టమైతే చేసింది. ఖాళీగా ఉన్న పోస్టులను సమయానికి అనుకూలంగా భర్తీ చేయాలని కేంద్ర ప్రభుత్వంలోని మంత్రిత్వ శాఖలో ఆయా విభాగాలను ఆదేశిస్తున్నట్లు చెప్పింది.